కేంద్ర ప్రభుత్వం యాభై ఐదు ఏళ్లు దాటి డెబ్బై ఏళ్లలోపు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ శుభవార్తనైతే అందించింది. ప్రభుత్వం అందిస్తున్న పథకాలలో భాగంగా ఐదు లక్షల వరకు మనకి ఈ పథకంలో ఫ్రీగా అయితే చికిత్సలు చేసుకోవచ్చు. సో డెబ్బై ఏళ్ళు దాటిన వృద్ధులు కూడా ఇదైతే వర్తించనుంది. ఏప్రిల్ నుంచి అంతా కూడా ఉచితంగా ఈ పథకాన్ని అయితే అమలు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే ముందుకు వెళుతూ ఉంది. ఇక ఆయుష్మాన్ భారత్ వయోవందన స్కీమ్ అమలు చేయనుంది ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి. దీని ద్వారా కేంద్ర ప్రభుత్వం ఫ్రీగా ఐదు లక్షల రూపాయల వరకు మనకి ఆరోగ్య బీమానైతే అందిస్తూ ఉందన్నమాట. ఇందులో భాగంగా ఉచిత చికిత్సతో పాటు సర్జరీలు, మెడిసిన్ ఇవన్నీ కూడా ఫ్రీగా ఇవ్వనున్నారు. ఈ పథకం అమలుకు రాష్ట్ర వైద్య ఆరోగ్య అధికారులు నాలుగు వందల పదహారు నెట్వర్క్ ఆసుపత్రులనైతే కనెక్ట్ చేసి తాజా ఆదేశాలను కూడా జారీ చేయడం జరిగింది. ఇక దీంతోపాటు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఐదు లక్షల రూపాయల ఆరోగ్య బీమా ఎన్నో ఆసుపత్రులకైతే లింక్ అయి ఉన్నాయి. ప్రభుత్వం నేరుగా ఆసుపత్రులకైతే బిల్లులు చెల్లిస్తుంది. అయితే దీనికి ముందుగా ఆయుష్మాన్ భారత్ యోజనలో ఆన్లైన్లో దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే ఈ పథకాన్ని అయితే లబ్ధి పొందుతారు. అయితే ఈ ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా అన్ని చికిత్సలు కూడా అందించడం జరుగుతుంది. సో ఈ చికిత్సలు అనేవి మనకి ఆయుష్మాన్ పథకం ద్వారా cosmetic surgery, dental, organ transplantation, obesity, మానసిక సమస్యలకు మాత్రం చికిత్స అయితే అందించనున్నారు. ఈ చికిత్సలు మీకు ఉపయోగపడే విధంగా అయితే చేయడం జరుగుతుంది. ఈ పథకం ద్వారా ఏడాదికి ఐదు లక్షల ఆరోగ్య బీమా అయితే రూపాయలు అందించడం జరుగుతుంది. ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన రెండు వేల ఇరవై ఐదు నిరుపేదల కుటుంబాలకు డెబ్బై ఏళ్ల దాటిన సీనియర్ సిటిజన్లలో కూడా దీనికైతే అర్హులుగా ఇవ్వడం జరిగింది. ఇది మనకు వయసు పెద్ద ఉన్నవారికి ఆరోగ్య బీమా ప్రైవేట్ రంగాలు అవకాశం ఇచ్చేవి కావన్నమాట. ఇక ఎవరు ఈ పథకానికి అర్హులు, ఎవరు ఈ కార్డుకి ఐదు లక్షల రూపాయల వరకు ఎలిజిబుల్ చూస్తే, ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ యోజనలో భారత శాశ్వత నివాసితుడై ఉండాలి, వాళ్ళకి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. సీనియర్ సిటిజన్లు అంటే డెబ్బై ఏళ్ళు పైబడిన వారు కూడా ఈ పథకానికి అర్హులే. వీళ్ళు కార్డు కలిగి అయితే తప్పనిసరిగా ఉండాలి. వాళ్ళందరికీ కూడా ఈ పథకాన్ని అయితే వర్తించడం జరుగుతుంది. ఆదాయం అర్బన్ మరియు రూరల్ ఏరియాల్లో నిర్దేశిత ఆదాయ ప్రమాణాన్ని అయితే మించి ఉండకూడదు. అంటే అర్బన్ ప్రాంతాల్లో పన్నెండు వేలు, అదేవిధంగా రూరల్ ప్రాంతాల్లో పదివేలు మాత్రమే ఆదాయం అనేది నెలకి ఉండాల్సి ఉంటుంది, దానికి మించి ఉండకూడదు. ఆయుష్మాన్ భారత్ యోజన కార్డు కలిగి ఉంటే ఐదు లక్షల వరకు ఆరోగ్య బీమాను కూడా మీరు మనకి పొందుతారు, ఉచిత చికిత్సలు పొందుతారు, ఉచితంగా మెడిసిన్ అందిస్తారు, ఎమర్జెన్సీ ఇతర సర్వీసులు కూడా పొందవచ్చు. ఇవన్నీ నిరుపేద కుటుంబాలకైతే వర్తించడం జరుగుతుంది. మీరు కూడా ఈ ఆయుష్మాన్ భారత్ యోజన పొందాలంటే అధికారిక వెబ్సైట్లో దరఖాస్తు అనేది చేసుకోవాలి. మీకు దరఖాస్తు చేసుకోవడం రాకపోతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఒక లింక్ అనేది ఇస్తాను. అక్కడ నుంచి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ అప్లై చేసుకోలేము, మాకు తెలవడం లేదు అని అంటే మాత్రం కామెంట్ చేయండి, మీకు ఒక వీడియో అనేది చేసి రూపొందించి పెడతాను. దీనికి మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ నుంచి ఓటీపీ వస్తుంది. అక్కడ మీ ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఇతర వివరాలను నమోదు చేసి వెరిఫికేషన్ చేస్తే మీకు ఈ కార్డు అనేది సక్సెస్ఫుల్గా రిజిస్ట్రేషన్ అయితే అవుతుంది.